నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సోమవారం రాజంపేట పట్టణ పరిధిలోని ఆర్అండ్బి వద్ద ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి మాల మహానాడు నాయకులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని లిఖించి దేశ చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడ్డారని, ప్రతి భారతీయుడు అనుభవిస్తున్న స్వేచ్ఛ స్వతంత్రం ఆయన చేసిన కృషి అని, నేటి యువత ఆయన ఆశయాలను ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని సూచించారు.
ఈరోజు పవిత్రాత్మమైనటువంటి రాజ్యాంగం, పవిత్ర గ్రంథం, సర్వ మానవులకు ఆదర్శమైనటువంటి జీవన ప్రమాణం కలిగినటువంటి రాజ్యాంగము భారత రాజ్యాంగం. దీని రచయిత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఇచ్చిన స్వేచ్ఛ, సమానత్వ, సౌభ్రాతృత్వ, సాంఘిక సమన్యాయ పవిత్రాత్మ స్వరూపులైనటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఈరోజు నమస్సుమాంజలు. అందరికీ హ్యాపీగా ఈరోజు ఉన్నారంటే, ఈ భారతదేశం ఈ విధంగా అభివృద్ధి చెందుతున్నారంటే కేవలం పవిత్ర గ్రంథమైనటువంటి మన రాజ్యాంగమే. దీనికి రథసారథి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయనకు మేము ఈ విధంగా బ్రతుకుతున్నామంటే ఆయనకు అనేక నమస్సుమాంజలు అర్పించుకుంటూ ఉన్నాము. ఆయనకు ధన్యవాదాలు.
77వ గణతంత్ర దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కుల మత భేదం లేకుండా, లింగ భేదం లేకుండా ఆయన రాసిన రాజ్యాంగాన్ని అమలుపరిచిన రోజు కాబట్టి ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు. ఇక్కడ నుంచి ఈ నేటి నుంచి ప్రారంభమైన రాజ్యాంగ విధానాలు ఎప్పుడైతే ఈ రోజు నుంచే స్టార్ట్ అయ్యి ప్రతి ఒక్కరికి చెందే విధంగా ఆయన రూపొందించిన కార్యక్రమాల ఆ రాజ్యాంగ నిబద్ధత ఈ రోజు నుంచే మొదలైంది కాబట్టి ఆయనకు ప్రత్యేకమైన ధన్యవాదాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి. అందులో మన దళితనే కాదు, అందరి ప్రతి కుల మత తేడా లేకుండా యావత్ భారతదేశానికి ఆయన చేసిన సేవలకు ఆయనకు కృతజ్ఞతలు. అందరికీ శుభాకాంక్షలు. జై భీమ్.